ఇప్పుడే చూశాను అఖండ కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల బాల వేయాలి ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమని ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరు ఇక్కడ సూచిస్తారు మళ్ళీ అతను ఆర్ఎస్ఎసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయి బొమ్మ లాంటి వాళ్ళని ఆర్ఎస్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆయన చేయలే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాలకు ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికన్యం దోపులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి వైపోతున్నారు ఇంకా రాబోతున్నారు సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను బాధ వేస్తుంటే ఇట్లాంటి హై బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం చేయబాయి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచి వస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజలం మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆరుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అంత సినిమా థియేటర్లకి ప్రజానికి కలిగి దూరం చేస్తున్నారు కళామంతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్ట నష్టమవుతున్న భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజల ఊరికే ప్రసక్తి లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం